ఉదయకాల ప్రార్థన. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కాల సమ గడిచిన రాత్రంతయు మాకు సుఖమైన నిద్రను కలుగజేసి తండ్రి, మాకు మరి ఒక ఉదయమును దయచేసినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ రోజును చూడలేక ఎంతమంది అయితే మరణించి ఉంటారో మాకైతే తెలియదు, కానీ దేవా, మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి మాకు ఒక నూతన దినం దయచేసినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యెషయా యాభై నాలుగు పదిహేడు వచనంలో చెప్పినట్టు నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధంను వర్ధిల్లదు అని చెప్పినారు తండ్రి. న్యాయంలోనూ నీ విరోధంగా లేచి ప్రతి నాలికను నువ్వు కం నీకు నీవు ఖండించవలెనని చెప్పినారు తండ్రి. ప్రభువా, ఇవ్వబడిన వాక్య భాగం కోసం దీవిస్తున్నాం తండ్రి, సహాయం దయచేయండి. వాక్య భాగంలో చెప్పినట్టు ప్రకారం మాకు మాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును ఏముని వర్ధిల్లకుండా తండ్రి, మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉండి మాకు వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళనైతేమి, మాకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళనైతేమి, పనులు చేసే బిడ్డలను మీరు వారిని కాప వారిని అడ్డుకొని మాకు రక్షించమని ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రోజున తండ్రి, ఎవరైతే బిడ్డలు వారి వారి పనులలో ముందుకు వెళ్ళుచుంటున్నారో వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఏ పని నిమిత్తం వారు వెళ్ళుచుంటున్నారో మీకే బహాటంగా తెలుస్తున్నాయన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు మరి ప్రైవేట్ జాబ్స్ కోసం వేరు వేరు ప్రాంతాలలో వారు ఉద్యోగ ప్రయత్నాల్లో తిరుగుచుండగా వారికి ఒక ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదే విధంగా తండ్రి, గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రయత్నిస్తున్న బిడ్డలకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. నోటిఫికేషన్లు కొన్ని పడి ఉంటుండగా తండ్రి, వాడికి ప్రయత్నించే భాగ్యం బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. అలాగే హాస్పిటల్కి వెళ్ళి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. వారు ఏ నిమిత్తమైతే హాస్పిటల్కి వెళ్ళిచున్నారో వారికి వారికంటే ముందుగా మీరు వెళ్ళి డాక్టర్లతో మాట్లాడి తండ్రి వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్లో రిపోర్ట్ల కోసం ఎదురు చూసే బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన ఈవులను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయమని తండ్రి. ఏ రిపోర్ట్ కూడా తండ్రి వారికి మరి వ్యాధిని ఇది కాకుండా తండ్రి ఎక్కువ నయం నయమయ్యే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్లో ఉండి తండ్రి దేవా మమ్మల్ని కాచి కాపాడని ప్రార్థించే బిడ్డలకు మీరు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన మరి మరి మేము మా ఉదయకాల పనుల నిమిత్తం తండ్రి వాహనముల ద్వారా మేము బయటికి వెళ్ళిచుంటుండగా తండ్రి, మీరు మేము వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు తండ్రి ఎంతైతే సంతోషంగా ప్రార్థించుకొని ముందుకు వెళ్ళుచుంటాము, మా పనుల నిమిత్తం బయటికి వెళ్ళుచుంటున్నాము.
అదే సంతోషంగా తండ్రి సుఖంగాను క్షేమంగాను మళ్ళీ గృహంకు చేర్చుకునే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్న ఉద్యోగాల కోసం తండ్రి, మరి ఉద్యోగ నిమిత్తం తండ్రి బిడ్డలు మరి దూర ప్రాంతాలకు వివిధ వాహనాల ద్వారా ప్రయాణిస్తుండగా తండ్రి వారికి మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ఆ వాహనాలు నడిపే బిడ్డలకు మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి మరి సాయంకాలం తిరిగి వచ్చి పర్యంతము ఆ బిడ్డలపై మీ కరుణా కటాక్షము ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, మరి మేము దేనికోసము మిమ్మల్ని చింతించకుండా తండ్రి, మా దేవుడు మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉన్నాడు అని మేము గుర్తెరిగి తండ్రి మా పనులన్నింటిలో మేము ఉంటుండగా తండ్రి మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, అలాగే తండ్రి ఈ కొద్ది మాటలు తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి తిరిగి సాయంకాలం వచ్చే పర్యంతము మా మిమ్మల్ని కలుసుకొని ప్రార్థించే పర్యంతము మాకు తోడు నీడగా ఉండమని, మా పనులన్నింటిలోనూ తోడు నీడగా ఉండమని, ఉదయకాల ప్రార్థనలతో మమ్మల్ని నింపి ఆశీర్వదించమని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.